నమస్తే, NS CHANNEL స్వాగతం. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ పుట్టినరోజు టీడీపీ నేత వేమిరెడ్డి ప‌ట్టాభిరామిరెడ్డి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పొంగూరు నారాయణ, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిలు విచ్చేశారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL. Road వాహనదారులకు రోడ్డు భద్రత అవగాహనను vehicle inspector J Prakash Reddy, L&T patrolling మరియు ఆర్టీసీ డీఎం సూర్యనారాయణ సంతోష్ ద్విచక్ర వాహనదారులకు, ఆటో, బస్సు, లారీ డ్రైవర్లకు రోడ్డు భద్రత కరపత్రాలను పంచుతూ ట్రాఫిక్ నిబంధనలు వివరించారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఆర్టీసీ సిబ్బంది, ఎల్ఎన్టీ సిబ్బంది, డ్రైవర్లు పాల్గొన్నారు.
భగవంతుడు ఆశీర్వాదాలు లోకేష్ బాబు గారికి ఉండాలా. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఒక పండగ వాతావరణం, పండగలాగా చేసుకుంటున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తు, యువతకు ఒక గ్యారంటీ కోసం లోకేష్ బాబు గారు స్టార్ట్ చేసిన యువగళం ఈ రాష్ట్ర రాజకీయాలను మార్చేశాయి. యువతలో ఉత్సాహం తీసుకొని వచ్చింది, యువతలో నమ్మకం తీసుకొని వచ్చింది. ఈరోజు అనుభవమైన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, యువశక్తి నారా లోకేష్ గారు. ఈ రాష్ట్రానికి ఈ కాంబినేషన్ ఎంతైనా అవసరం. నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లా ప్రజలందరి తరఫున మరి ఆయన రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత పూర్తిగా తీసుకుంటారని తెలియజేస్తూ.